నిరుద్యోగ భృతి ఇరవై లక్షల మందికి మీరు జాబ్లు ఇస్తానని చెప్పారు ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఈ జాబ్లు మేము అడుగుతా ఉన్నాం ప్రశ్నిస్తూ ఉన్నాం మీ చంద్రబాబు నాయుడు గారు విజన్ కదా విజన్ ట్వంటీ ట్వంటీ కదా స్వర్ణాంధ్ర ట్వంటీ థర్టీ అని చెప్పాడు మరి ట్వంటీ థర్టీ గాలి వదిలేసి మరి ప్రధానమంత్రి గారు ఎప్పుడైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఆయన నినాదం తీసుకున్నారు దాని కాపీ కొట్టి ఇవాళ మళ్ళీ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా మీ చంద్రబాబు నాయుడు గారు మీ లోకేష్ గారు మీరందరూ కూడా మీ టీం అంతా కూడా వరల్డ్ ఎకనామిక్ ఫారంకి వెళ్ళారు దావోస్ వెళ్ళారు మరి చంద్రబాబు నాయుడు గారికి అంత పెద్ద గొప్ప విజనే ఉంటే ఏమైంది ఒక్క రూపాయి అయినా ఎంబోయూ చేశారా అని వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాము ఆంధ్రప్రదేశ్ ప్రజలు సాక్షిగా మేము ప్రశ్నిస్తున్నాము ఒక్క రూపాయినైనా మీరు ఎంబోయూ చేసుకున్నారా ఏమైపోయింది మీ తెలివి ఏమైపోయింది మీకున్న పరిచయాలు మీ గొప్పతనం ఏమైపోయింది అంటే ఎక్కడ కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ కనబడుతుంది మన పక్క రాష్ట్రమే మహారాష్ట్ర వాళ్ళు డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకుంటున్నారు వాళ్ళు సుమారుగా పదిహేను లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఎంబోయిల్ చేసుకున్నారు సుమారుగా అరవై ఒక్క ఎంఓయూలు నాకు తెలిసి అరవై ఒక్క ఎంఓయూల్లో వాళ్ళు అనౌన్స్ చేసింది పదహారు లక్షల జాబ్లు అనౌన్స్ చేశారు అదేవిధంగా మరి మన పక్కన ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రము మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఏం డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు ఆయన లక్షా డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకున్నారు ఇరవై ఎంఓయూలు రాసుకున్నారు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్తో వాళ్ళు అనౌన్స్ చేసింది యాభై వేలు జాబులు అనౌన్స్ చేశారు మరి ఈ చంద్రబాబు నాయుడు గారు ఇంత పెద్ద గొప్ప విజన్ ఉన్న నాయకుడు ఒక్క ఎంఓయూలు కూడా ఎందుకు చేసుకోలేదని వాళ్ళు మరి ప్రశ్నిస్తున్నాం మీరు ఇరవై లక్షల జాబులు ఏ రకంగా మీరు సృష్టిస్తారు ఇదన్నంటే క్వశ్చన్ మార్క్ మరి ఇవాళ ఇక్కడ చూసినట్టయితే సుమారుగా ఏదైతే నిరుద్యోగ భృతి గురించి మనం మాట్లాడితే సుమారుగా ఇరవై లక్షల పై మంది నిరుద్యోగుల పైనే ఉన్నారు అంటే సుమారుగా ఇంతమంది ఇరవై లక్షల మందికి మీరు జాబులు ఇవ్వకపోగా మీరు మూడు వేల రూపాయలు చెప్పున ప్రతి నిరుద్యోగికి కూడా నెలవారీ మీరు డబ్బులు ఇస్తానని చెప్పారు నిరుద్యోగ భృతి అని లాస్ట్ టైము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా అందరికీ టోపీ పెట్టారు మరి ఇవాళ మీరు ఏం చేస్తా ఉన్నారు అంటే రెండో సంవత్సరం బడ్జెట్లో కూడా నిరుద్యోగులకు ఒక్క రూపాయి కూడా మీరు బడ్జెట్లో కేటాయించలేదు మరి ఇది మోసం కాదా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం